Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈ వారాంతంలో అపవాది మీద ఒక చిన్న సిరీస్ని చేస్తున్నాం. మీ అందరికీ అపవాదిని గురించి వినడం సంతోషం అని తెలుసు. కొంతమంది అపవాది నిజం అని నమ్మరు. అయితే I'm sorry, అతడు నిజమే అని చెప్తున్నాను. మీరది నమ్మకుంటే చేయవలసిందంతా ప్రపంచాన్ని చూసి అది ఏ స్థితిలో ఉందో చూడండి. ప్రపంచంలో ఉన్న చెడు అంతటికీ దేవుడు సృష్టికర్త ఖచ్చితంగా కాడు. నాకు తెలిసిన ఉన్నతమైన విధానం ఇదే. దీన్ని చెప్పడానికి ఏమనంటే, ఈనాడు ప్రపంచం చెడుతోనూ చెడ్డవారితోనూ నిండి ఉందని. మనం గవర్నమెంట్ని నిందిస్తాం, ప్రతిదాన్ని నిందిస్తాం. అయితే దానంతటి వెనుక ఉన్నది అపవాదే. దానర్థం ప్రజలు చేసేదానికి వారు బాధ్యులు కారని కాదు, కానీ అపవాది దాని నుంచి వర్క్ చేసి యూజ్ చేయగలిగిన ఎవరినైనా యూజ్ చేస్తాడు, క్రైస్తవులతో సహా. అతడు ఒక క్రైస్తవుని పట్టుకోలేడు, ఎందుకంటే పరిశుద్ధాత్మతో వాళ్ళు నిండి ఉంటారు. ఖచ్చితంగా వారిని హింసించగలడు. ఎంతమంది నమ్ముతారో అపవాది ఎప్పుడైనా మీ నోట్ని యూజ్ చేశాడని? నేను చెప్పగలను ప్రజలను గాయపరచడానికి అతడు నా నోట్ని కొన్నిసార్లు యూజ్ చేశాడని, బుద్ధిహీనమైన విషయాలను చెప్పేలా చేసి అతడు మీ వైఖరిని, నోట్ని యూజ్ చేస్తాడు మీ జీవితంలో అన్ని రకాల చెడు ఆలోచనలు ఉంచడానికి. ఎందుకంటే నాకెప్పుడు ఇలా అనడం ఇష్టం, మీ ఆలోచనలు వెళ్ళిన చోటుకే మనిషి వెళ్తాడు. అదెలా అంటే, మీరు ఒక హాట్ ఫడ్జ్ సండే గురించి ఆలోచిస్తారు, ఏ సమయం అయినా సరే, ఎంత దూరం వెళ్లాల్సి వచ్చినా మన ఫీలింగ్స్ని, మన భావాలను, మన ఆలోచనలు ఎంతగా బాధిస్తాయో ఆశ్చర్యంగా ఉంటుంది. కాబట్టి అపవాది అనేవాడు నిజమైన వాడు, నిజమైన వాడని గుర్తించడం ఎంతో ముఖ్యం. ఈఎం బౌన్స్ ఆయన బుక్లో చెప్పారు, అపవాది ఒక వ్యక్తి అని. మనలా మానవ శరీరంతో ఉన్న వ్యక్తి కాడు, కానీ ఒక పర్సనాలిటీతో ఉన్న ఒక వ్యక్తి, ఎంతో చెడుగా ఉండే వ్యక్తిత్వంతో. నిజంగా అపవాదికి మర్యాదనివ్వాలి. ఎన్నడూ అపవాది గురించి హేళన చేయకూడదు, లేదా అతనికి ఎంతో శక్తి ఉన్నందున ఒక పెద్ద జోక్ అని అనుకోకూడదు. అయితే అతని వద్ద ఇప్పుడు లేనిదొకటుంది, ఎందుకంటే యేసు దాన్ని అతని నుంచి తీసివేసుకున్నాడు.
అదే అధికారం. మనకు అధికారం, శక్తి ఉన్నాయి. లూకా 10:19 చెప్తుంది, ఇదిగో మీకు అనుగ్రహించి ఉన్నాను, ఇస్తాను కాదు, కాని పాములను త్రొక్కుటకు ఇదిగో అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఆ విధంగానే ఏదేను తోటలో హవ్వకు అతడు కనిపించాడు, పాములను తేళ్లను త్రొక్కుటకును మరియు శత్రు బలమంతటి మీదను ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. అంటే మీకు బలం ఉంది, అలాగే అధికారం ఉంది. దాన్ని యూజ్ చేసుకోవడం మీ ఇష్టం. ఈరోజు చెప్పుకోబోయేది దాని గురించి. ఇంకొంచెం ఎక్కువ శక్తివంతంగా ఉండడం గురించి చెప్పుకుందాం. డల్గా ఉండడం గురించి కాదు, ఈ అంటూ అపవాది మన మీద అధికారం చేసిన దాని గురించి ఏం చేయవద్దని కాదు. అయితే 1 పేతురు, అపవాది రాగానే అతన్ని ఎదిరించుడి. మీరు ఓ 3 నెలలు విరిగి నలిగిపోయే వరకు వెయిట్ చేయకండి. చివరికి ఒక ట్రక్లోడ్ క్రైస్తవులు వచ్చి మిమ్మల్ని లేపే వరకు అపవాదిని ముందే ఎదిరించండి. మీకు కష్టం వచ్చినప్పుడు మీ గురించి మీరు సారీ ఫీల్ కాకండి. శత్రువుని లోపలికి ఆహ్వానించడానికి అదొక మంచి విధానం. 1 పేతురు 5:8-10 చెప్తుంది, లోకమందున్న మీ సహోదరులు యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని తెలుసుకోండి. అంటే మీకెటువంటి సమస్య ఉన్నా మీకంటే హీనమైన సమస్య ఉన్నవారు ఇంకెవరో ఉన్నారు. ఆమేన్. కాబట్టి ముందుగా మీరు చదవబోయే వచనం యాంప్లిఫైడ్ క్లాసిక్ బైబిల్ నుంచి ప్రకటన 16:15 చెప్తుంది, మెలకువగా ఉండి మీ వస్త్రమును కాపాడుకునుము. ఇది ఆసక్తికరమైన వచనం. ఆత్మికంగా దీన్ని అర్థం చేసుకోకుంటే అంటారు. ఆయన చెప్పాడు, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను. తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునివాడు ధన్యుడు. సంతోషంగా చూచి అసూయపడేలా మెలకువగా ఉంటాడు. అది ఆసక్తికరమైన వచనం. దాని అర్థం మీరు వెళ్ళి బీరువాలో ఒక షార్ట్ గన్తో కూర్చోవడం కాదు, రాత్రంతా వస్త్రాలను కాపాడుకుంటూ. ఈ వస్త్రాలను గురించి చెప్పడం లేదు, ఆత్మికమైన వస్త్రాలను గురించి చెప్తున్నాడు. ఇది మీకు కొత్త ఆలోచన కావచ్చును, మీరు బహుశా గ్రహించి ఉండరు. ఆత్మిక వస్త్రాలను గురించి అయితే బైబిల్ అంతటా వేటినో ధరించమని, వేరే వాటిని తీసివేయమని చెప్తుంది. ఆ రెండు టర్మ్లు కూడా ధరించడం, తీసివేయడం అనేవి యాక్షన్ మాటలు, మీరేదో చేయాలని చెబుతాయి. నేను నా బీరువా వద్దకు వెళ్తే ఎన్నడూ బట్టలు ఎగిరివచ్చి నా మీద పడలేదు. నేను వాటిని ఎంచుకోవాలి, వాటిని ధరించాలి. చాలాసార్లు నేను వేసుకున్నవి నాకు నచ్చవు, నాకు బాగుండవు లేదా, అందుకే వాటిని తీసివేసి వేరే ఏదైనా వేసుకుంటాను. నన్ను నమ్మండి, అలా అన్నప్పుడు చాలామంది క్రైస్తవులు ఈనాడు ప్రపంచంలోనికి వారికి సూట్ కాని విధంగా ఆత్మికంగా డ్రెస్ చేసుకుని వెళ్లేవారున్నారు. చెడు వైఖరులు, స్వయం జాలి, కోపము, పగద్వేషము, ఆగ్రహము, అసూయ. ఓ అయితే చర్చికి వెళ్తాం, దేవునికి స్తుతులు. వెళ్ళినంతకాలం మీ మెళ్ళో క్రాస్ వేళ్లాడుతూ ఉంటుంది, చేతిలో పెద్ద బైబిల్, అప్పుడంతా ఓకేనే. మిమ్మల్ని నిరాశపరచడం ఇష్టం లేదు. అయితే దేవుడు ఎదురుచూస్తున్నది అది కాదు. దేవుడు హృదయాన్ని చూస్తాడు, అలాగే ఏం చేస్తామన్నది. యేసు త్వరలో రాబోతున్నాడని బైబిల్ మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంది. ఎంత త్వరగా అన్నది నాకు తెలియదు, అయితే గడిచిన ప్రతిరోజు మరింత త్వరగా అవుతుంది. పౌలు ఆయన తన కాలంలో వస్తాడనుకున్నాడు, మనం మన కాలంలో, బహుశా ప్రతితరం వారి కాలంలో వస్తాడని నమ్ముతారు. అంత్యదినముల సూచనలు ఉన్నాయి, అవి మరింత మరింత ఎక్కువగా నెరవేర్చబడుతూ ఉన్నాయి ఎల్ల వేళలా. మీరు చేయవలసిందంతా మత్తయి 24ని చదివి అంత్యదినముల్లో జరుగుతాయి అని బైబిల్ చెప్పే వాటిని తెలుసుకోవడమే. అయితే దేవుడు గమనిస్తున్నాడు. శ్రద్ధగా ఉన్న వారికి ఆయన ప్రతిఫలాన్నిస్తాడు. శ్రద్ధగా అంటే మీరు సరైంది ఒకసారి చేయడం కాదు, కానీ దానిని మళ్ళీ మళ్ళీ మాటి మాటికి చేయాల్సి ఉంటుంది. మీరు ఫీల్ అయినప్పుడు చేయండి, మీరు ముఖ్యంగా చేయాలని ఫీల్ కానప్పుడు. ఒక స్టేట్మెంట్ చెప్తాను, మీరు దాన్ని వినాలి. మీరు మంచిదాన్ని చేసినప్పుడు, తప్పైనది చేయాలని ఫీల్ అయినప్పుడు మీరు చేయగల శక్తివంతమైన వాటిల్లో అదొకటి. దాన్ని మళ్ళీ చెప్తాను. మీరు మంచిని చేయాలని అనుకున్నప్పుడు, మీరు తప్పైంది చేయాలని ఫీల్ అయితే అది మీరు చేయగల అత్యంత శక్తివంతమైన వాటిల్లో ఒకటి. మీరు అగ్రెసర్గా ఉండాలని దేవుడు కోరుకోవచ్చును. మిమ్మల్ని గాయపరిచిన వారి వద్దకు వెళ్ళి సమాధానపడమని నిజంగా మీలోని ప్రతి అణువు వారే మీ వద్దకు రావాలనుకుంటుంది. మీ మనసులో మీరు ముందుగా వెళ్ళి సమాధానం చేసుకోవాలని చెప్తాడు. బైబిల్ చెప్తుంది, నీవు బలిపీఠం వద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా ఉంటే అతనితో సమాధానపడి అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపము. అలా చేయడం ఈజీ కాదు. అయితే చూడండి, దేవుడు మనల్ని చేయమన్నది చేస్తే మన జీవితాల్లో విషయాలు ఎలా వర్కౌట్ అవుతాయో చూస్తే ఆశ్చర్యం. మనం ఎందుకంత పట్టుదలతో ఉంటామో అర్థం కాదు. కానీ దేవుడే రైటు అని గుర్తించడానికి చాలా కాలం పడుతుంది, అవునా? ఓ మరొక విషయం, ఆయన మనస్సు మార్చుకుని మీ విధానంలో చేయడు. ఆయన విధానంలో చేయడానికి ఎంతకాలం వెయిట్ చేసినా పర్వాలేదు, ఆయన మాత్రం మనస్సు మార్చుకుని అలా చేయడు. కనుక బైబిల్ చెప్తుంది, ఉదాహరణకి యేసుక్రీస్తుని ధరించండి, ప్రేమను ధరించండి, దయ, కరుణ భావాల వస్త్రములను ధరించండి, మీ గురించి మీరు తక్కువ చేసుకుని వినయమును ధరించండి, పాత స్వభావాన్ని వదిలి నూతన స్వభావాన్ని ధరించండి, దేవుని సర్వాంగ కవచమును. అదేమిటో కొంచెం సేపట్లో చెప్తానైతే. మీరంటారు, అసలు నేను అది ఎలా చేయగలను? చూడండి, అది నాకెలా వర్క్ అవుతుంది అంటే దాని గురించి ఆలోచిస్తాను. వేరే ఏదైనా చేయడానికి ముందు ప్రతి ఉదయం దేవునితో సమయం గడుపుతా, అది బాగా రికమెండ్ చేస్తాను. మీరు అనవచ్చు, చూడండి, ఉదయాన్నే లేచేవాణ్ణి కాను. మీరు దానికి 2 నిమిషాలు ఇవ్వగలిగితే ఏదో ఒక విధంగా ఎలాగో ఒకలా రోజుని దేవునితో ఆరంభిస్తే, ఇలాగానే అనగలిగితే, గుడ్ మార్నింగ్ దేవా, I love you దేవా. కొంతమంది రాత్రుళ్ళు అలా బాగా చేస్తారు. నేనైతే అంతే, ఎక్కడో చోట పడుకోవడం తప్ప ఏమీ చేయలేను. కనుక ఉదయాన బాగా చురుగ్గా ఉంటాను, అందుకే నాకు అదే బెటర్. డేవ్ నేను ఇద్దరం అలా చేస్తాం. రోజూ దేవుణ్ణి వెతుకుతూ సమయం గడిపే భర్త దొరికినందుకు సంతోషం. అది ఒక అద్భుతమైన విషయం. మీరు అనవచ్చు, చూడండి, నాకు అలా ఉంటే బాగుండు. ఒక విషయం చెప్పనా, అసూయ పడకండి. మీరేం చేయాలో అది చేయండి, మిగతాది దేవుణ్ణే చూసుకొనివ్వండి. అయితే వారంలో ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినా సరే దేవునితో పర్సనల్గా సమయం గడుపుకుంటే, ఎందుకంటే అప్పుడే అక్కడే మీరు వినేదంతా కలిసి మీకు అవగాహన కలిగేలా చేయడం మొదలవుతుంది. మీరు గాని ఇలా అంటే, ఒకటి మీ ప్రోగ్రాంని చూడగలను లేదా దేవునితో సమయం గడపగలను అంటే దేవునితోనే గడపమని చెప్తాను. ఈ ప్రోగ్రాంని ఎంతగా చూడాలనుకుంటానో అంతే ముఖ్యం దేవుణ్ణి మీ జీవితంలో ముందుంచడం. అలా మీరు మీ సమయంలో ఆయన్ని ముందుంచడంతో చేయగలరు. కాబట్టి ఆ టైంని దేవునితో గడిపినప్పుడు ఇటువంటి విషయాలు ఆలోచిస్తా. ఆ రోజు ప్రేమలో నడవడం గురించి ఎవరి వద్ద నేను ఉండబోతానో వారి పట్ల ప్రేమను ఎలా చూపించగలనా అని ఈ విషయాలను ధరించేది ఇలానే. ఒక ప్లాన్ వేసుకోండి. ముందుగానే నా ఫీలింగ్స్ని ఎవరైనా గాయపరిస్తే వారిని క్షమిస్తాను. ఎవరైనా ఒకవేళ వారు చేయకూడంది చేస్తే నేను దయగా ప్రవర్తిస్తాను. ఏం జరుగుతుందా అని మనం వెయిట్ చేసి చూడక్కర్లేదు, ప్లాన్ చేసుకోగలం. చెప్పేది అర్థం అవుతుందా? మీరు కేవలం ఓ 10-15 నిమిషాలు తీసుకుని ఉదయాన్నే ఈ విషయాల గురించి ఆలోచించండి. క్రీస్తుని ధరిస్తాను, దాని అర్థం ఆయన స్వభావాన్ని ధరించడం, ఆయన ప్రవర్తనను. యేసు నాకు నీలా ఉండాలనుంది, నీకు ప్రతినిధిగా ఉండాలని. భూమి మీద మనం ఆయనకు ప్రతినిధులము. కాబట్టి చాలామందికి వాళ్ళు చూడబోయే యేసు కేవలం మీరే. కనుక మీ మెడలో వేసుకునే ఆ సిలువ అది వారికి మీ ప్రవర్తనను చూడమని చెబుతుంది. <laughs> ముందుకు సాగి మీ కారు మీద బంపర్ స్టిక్కర్ని అతికించి స్పీడ్ని పెంచి వారి వైపు డర్టీ సైన్లు చేస్తుంటే వాళ్ళు మీకు నచ్చందేదో వాళ్ళు చేస్తుంటే మీ క్రైస్తత్వం పట్ల వారికి విలువ ఉండాలని నమ్ముతారా? చూడండి, ఈనాటి సమస్య అదే. అరుస్తాం, నేను ఒక క్రిస్టియన్ని, తర్వాత అలా ప్రవర్తించాం. అందుకే లోకం మనల్ని గౌరవించదు. వారిని నిందించకూడదు. నిజంగా ఎక్కువగా ఈనాడు చర్చికు ఉండవలసిన గౌరవం లేదు. మనం ప్రవర్తించాల్సిన విధంగా ప్రవర్తించడం లేదు. కనుక మీరిది ఆలోచించాలి. దేవా, దేవా, ఈరోజు నేను గర్వంగా ఉండకూడదు. చూడండి, ముందుగా మీ గురించి మీరు చాలా గొప్పగా ఆలోచించినప్పుడు జరిగేదేమిటంటే ఇతరుల గురించి తక్కువగా ఆలోచిస్తారు. మీ గురించి ఎక్కువగా అనుకుంటే ఇతరుల గురించి తక్కువగా అనుకుంటారు. ఒక ఆత్మిక నాయకుడు ఇతరులను అవమానపరచడం చూడడం కంటే నాకు కోపాన్ని తెప్పించేది వేరేది ఉండదు. మనం నిశ్చయించుకోవాలి, మనం ఈ మార్గాల్లో ఉన్నప్పుడు ఈ చోట్లలో వెనుక ఉండే వారి పట్ల మంచిగా ఉండాలని, ఫ్రెండ్లీగా మంచిగా ఉండాలని. చాలాసార్లు వాళ్ళకి బుక్స్ ఇస్తుంటాం, వాళ్ళు తినడానికి ఏమైనా. మనం మళ్ళీ మళ్ళీ మాటి మాటికి మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటాం, ఇక్కడికి వచ్చేవారిలో మీకంటే మంచిగా ప్రజల పట్ల ప్రవర్తించేవారు లేరని. మన ప్రవర్తన గురించి అటువంటి రిపోర్ట్ ఉండాలి. మన ప్రవర్తన గురించి మీ ఫ్రెండ్స్ ఇటువంటి విషయాలు చెప్పాలి. నీకంటే మంచిగా నేను ఫీల్ అయ్యేలా ఎవరూ చేయరు. ఎవరితో అయినా ఉన్నప్పుడు మీరు చెప్పిన ప్రతిదీ గుర్తుండకపోవచ్చు. వాళ్ళకేం గుర్తుంటుందో తెలుసా? ఎలా ఫీల్ అయ్యేలా చేశారా అన్నది. ప్రజలు విలువైన వారన్నట్టు ఫీల్ అయ్యేలా చేస్తే వాళ్ళకి కావాల్సింది అదే. అపవాది ప్రజలు పనికిరాని వారని ఫీల్ అయ్యేలా చేస్తాడు. మనం చెప్పుకున్న అపవాది నిజమని, కనీసం నాకు తెలుసు అతడు నిజమని. ఓడిపోతాడని మనకు ముందే తెలుసు. యేసు ముందే గెలిచిన యుద్ధాన్ని అతడు చేస్తున్నాడు. దాని నుంచి వెళుతున్నామంతే. దేవుడు ఉన్నాడని ఆయన్ను శ్రద్ధగా వెతికే వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడని మనం నమ్మాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి నేను పర్సనల్గా మీరు ఇక్కడికి రావడానికి టైం తీసుకున్నారని, నిన్న రాత్రే వచ్చారని, ఇవాళ రేపు ఉంటారని నమ్ముతున్నాను. ఏదో ఒక విధంగా ఎలాగో మీ జీవితంలో దీనికి ప్రతిఫలం ఉంటుందని. దేవుడి సమయానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. వచ్చే వారం మీరు ఈ వారం ఇక్కడికి వచ్చినందున బాగా హ్యాండిల్ చేసే దేనికైనా ఇస్తాడు. మీకు రాబోయే కష్టాన్ని వచ్చినందున రాకుండా చేయగలడు. ఆమేన్. చూడండి, గతంలో చెప్పడానికి కష్టమైన కొన్ని విషయాలను గురించి చెప్పానైతే దేవునికి విధేయత చూపానని తెలుసు. అందువలన దాని నుంచి నేను ఎటువంటి చూడండి హూప్లాని పొందిన దేవునికి విధేయత చూపానని నాకు తెలుసు. అందువల్ల మార్గంలో ఎక్కడో దానికి ప్రతిఫలం ఉంటుంది. తప్పకుండా విధేయతకు దేవుడు ఎప్పుడూ ప్రతిఫలాన్నిస్తాడు. చాలాసార్లు విధేయత ఎంత కష్టంగా ఉంటే ప్రతిఫలం అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మనం పొందబోయే కొన్ని ప్రతిఫలాలు మనం పరమునకు చేరుకున్నప్పుడే పొందుతాము. అయితే నేను పర్సనల్గా పరమునకై ఎదురుచూస్తున్నాను. అంటే బైబిల్ దాని గురించి ఏదో చెప్తుంది, ఎక్కువగా ఏమీ చెప్పదు. ఎక్కువ చెప్తే బాగుండేది, కానీ ఖచ్చితంగా స్పష్టంగా అందమైన స్థలము. యేసు గృహాలను గురించి ఏదో చెప్పాడు, నాకది ఇష్టం. నాకు పెద్దది దొరికితే బాగుండు, డెకరేట్ చేసుకోవడానికి సహాయపడేలా. నాకు ఆ ఐడియా అంటే ఇష్టం. చూడండి, అన్ని చోట్ల జ్యూస్లు, నాకు మెరిసే వస్తువులంటే ఎంతో ఇష్టము. ఇంకా మోషే, పౌలు మరియు పేతురుతో ఒక సెమినార్ చేయగలిగితే బావుండు. చూడండి, కొంతమంది ఫేమస్ అయిన వారితో కలిసి బోధించడానికి. అయితే ఇప్పుడు అక్కడి కోసం సిద్ధమవ్వాలి. ఆమేన్. మీరు ఒకవేళ 100 ఏళ్లు జీవించిన నిత్యత్వంతో పోలిస్తే లోకంలోని బీచుల్లో ఉన్న ఇసుక రేణువులన్నిట్లో ఒకదానంతే. దీని గురించి ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఉండి ఇంకా మీరు క్రీస్తుకు సరెండర్ అవ్వకుంటే, లేదా టీవీని చూస్తుంటే మీ జీవితాన్ని ఇంకా క్రీస్తుకు సమర్పించుకోకుంటే, మీ జీవితాన్ని మీ విధానంలోనే జీవించడానికి ట్రై చేస్తుంటే, మీ జీవితంలోని తెలివైన రోజు ఎందుకు కానివ్వకూడదు? ఎన్నడూ చేయని తెలివైన పనిని చేయొచ్చుగా. మీ పాపాలకై పశ్చాత్తాపడి పాపపు జీవితానికి దూరమై దేవునితో చెప్పండి, నేను నీ దాన్నో ఏం చేయాలంటే అది చేయి. ఒకటి చెప్తున్నాను, దేవుడు లేడని అనుకునేవారు చివరికి ఎంతో ఆశ్చర్యపోతారు. నేనెప్పుడు చెప్తాను, నా జీవితం అంతా దీన్నే నమ్ముతూ గడిపితే తప్పుగా అవగలను, అయినా ఏమీ పోగొట్టుకోను. ఇక్కడ ఉన్నప్పుడు సంతోషంగానే ఉన్నా. అయితే మీరు గాని మరొక వైపున మీరు నమ్మకుండా గడిపితే, మీరు గాని తప్పైతే <laughs> ఎంతో కష్టంలో ఉన్నట్లే. ఆమేన్. అప్పుడు దాన్ని సరిచేసే టైమే ఉండదు. గుర్తుంచుకోండి, ఏమనంటే ఏమో దేవునికి విధేయత చూపడానికి కొంతమంది ఫ్రెండ్స్ని పోగొట్టుకున్నారేమో. మీరు దేవుని ప్రీతిపరిచేవారైతే మనుషుల్ని ప్రీతిపరచలేరు. కొన్నిసార్లు ప్రజలను ప్రీతిపరచనప్పుడు వారికి మీతో సంబంధం లేనట్లే ఉంటారు. అనుకుందాం ఫ్రెండ్స్ని పోగొట్టుకున్నారని, మీ ఆత్మను పోగొట్టుకోవడం కంటే అదే మేలు. ఆమేన్. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మనం అపాయకరమైన సమయాల్లో జీవిస్తున్నాము. ప్రజలను మరింత గంభీరమైన కమిట్మెంట్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నట్లు నా ఆత్మలో త్వరపడుతున్నాను. దేవుని పట్ల విధేయులుగా ఉండమని. చూడండి, రాజీ అనేది పడకండి, పడి ఇలా అనుకోకండి, అది కొంచెమే కదా, అందరూ అలానే చేస్తారని. ఒకసారి దేవుని వద్ద సణుగుతూ ఉన్నా నాకు తెలిసిన వేరే కొంతమంది బోధకులు ఉన్నారు. వాళ్ళు దేవుడు నన్ను చేయనివ్వని కొన్ని పనులు చేసేవారు. నేనెలా అంటే, దేవా నేను ఇది చేయకూడదని ఎందుకు చెబుతావు, అది చేయకూడదని, నేను ఈ సినిమా చూడకూడదని వాళ్ళు చూస్తారు, నేను ఇది చేయకూడదు అది చేయకూడదంటావు అని సింపుల్గా అన్నాడు. నువ్వు నన్ను ఎక్కువ కోసం అడిగావు, నీకు అది కావాలా వద్దా? నాకు కావాలని తీర్మానించుకున్నాను. అందుకే కొన్ని త్యాగాలు చేయవలసి వచ్చింది. ఎఫెసీ 6లో దేవుని సర్వాంగ కవచాన్ని ధరించడం గురించి చెప్తుంది. అది దేవుడిచ్చే కవచం అయితే దాన్ని ధరించడం అనేది మన ఇష్టం. ఎఫెసీ 6:10-18 వరకు చదవలసినవి ఇలా చెప్తాయి, నీతిని ధరించుకోండి. ఇప్పుడు దాని అర్థం ఏమంటారు? దాని అర్థం క్రీస్తులో మీరు ఎవరు అని. క్రీస్తులో మీరెవరనేది తెలుసుకోండి. అలాగే మీ ఎవరు అనేది మీ చేసేదానికి తేడా ఉందని. నేను అన్నీ రైట్గా చేయను, అయితే దేవునితో నీతిగానే ఉన్నాను, ఎందుకంటే యేసుని నమ్ముతాను. బైబిల్ 2 కొరింథీ 5:21 చెప్తుంది, మనం ఆయన యందు దేవుని నీతి ఆగునట్లు పాపమెరుగని ఆయన్ను మన కోసం పాపముగా చేసెను. ఇప్పుడు ఆ దేవునితో మీరు నీతిగా ఉంటే మంచిగా ఫీల్ అయ్యేలా చేయాలి. అపవాది ఎప్పుడూ లోపమేమిటో చెప్తాడు తెలుసా. ఉదయాన్నే మీరు లేవగానే ముందుగా అతడు నిన్న మీరు చేసిన తప్పులన్నింటినీ గుర్తు చేస్తే వాటిని మీరు వింటే ఏమవుతుంది?
ఆమేన్. అయితే మీరు పూర్తిగా మేలుకోక ముందు సమయం అతనికి ఇష్టం. అంటే మీకు ఛాన్స్ రాకముందే మీ బుర్రలోకి దూరి అతడు ప్రయత్నించేలా, మీరు తిరిగి ఎలా పోరాడాలో తెలుసుకునేలా లేదు. నేను గతంలో చెప్పినట్లుగా ఒక ఉదయాన్న లేచాను. పోయిన వారం కొంచెం చిరాగ్గా ఉన్నాను. నేను దాదాపుగా నాపై నేను సారీ ఫీల్ అవ్వడానికి బోర్డర్లో ఉన్నా. అయితే ఒకటి తెలుసా, నేను అక్కడికి వెళ్ళాను, అలా చేశాను. అది ఏ మేలు చేయదు. నేను ఇలా అన్నాను, లేదు. నాకు గుర్తుంది, గట్టిగా చెప్పాను అలా, నోప్, అక్కడికి వెళ్ళను. నేను ఆశీర్వదించబడిన ప్రతిదాంతోనూ దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టాను. మీరు ఫైట్ చేయాలి. దేవుని విశ్వాసపు యుద్ధం మీరు చేయాల్సింది. ఆమేన్. మిమ్మల్ని మీరు కదిలించుకోవాలి, ఇంకొంచెం అగ్రెసివ్గా అవ్వాలి. అందుకే కదిలించబడేలా ఇటువంటి వాటికి వెళ్ళవలసిన అవసరం ఉంది. వచ్చే వారం మీకు మరింత మంచి వారం ఉంటుంది, మీరు ఇక్కడికి రాకుంటే ఉండేదానికంటే. అయితే అప్పుడు మరొకసారి వెళ్ళి పోషించబడాలి వేరే ఎక్కడైనా. నీతిని ధరించుకోవాల్సింది. అదొక మైమరువు, మీ హృదయాన్ని రక్షిస్తుంది క్రీస్తులో ఎవరైనా తెలుసుకుంటే. తర్వాత చెప్తుంది, సత్యమును దట్టిని కట్టుకునిడి. నాకు అది ఇష్టం. సత్యము అంటే దేవుని వాక్యము. కనుక మీరు యుద్ధంలో ఉన్నప్పుడు, మీపై దాడి జరిగినప్పుడు చెప్తుంది, సత్యమును దట్టిని కట్టుకోండి. వేరుగా చెప్పాలంటే గతంలో కంటే ఎక్కువగా దాన్ని పట్టుకుని ఉండండి. వాక్యము మీకు వర్కౌట్ కానట్లు అనిపించినప్పుడు అప్పుడే అది సత్యం కాదని శత్రువు చెప్పడానికి ట్రై చేస్తాడు. అయితే అక్కడే మీరు అతనికంటే తెలివిగా ఉండి ఇలా అనాలి, అదే సత్యము, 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 నేను అది నమ్ముతాను.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.